Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేఫ్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియో చూసిన వాళ్ళకైతే ఆల్రెడీ క్లారిటీ ఉండే ఉంటుందండి. అంటే నేను వైజాగ్ వచ్చాను కదా, ఒక ఫంక్షన్ అటెండ్ చేయడానికి వైజాగ్ వచ్చాను అనమాట. ఒక్కదాన్ని చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ లంచ్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి బుజ్జత్త వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాము. ఎందుకంటే అందరూ అక్కడే అసెంబుల్ అయ్యి అక్కడే రెడీ అయ్యి అక్కడి నుంచి వెళ్దాము అన్నది ప్లాన్ అనమాట. సో అందుకని we are on the way to బుజ్జత్త వాళ్ళ ఇల్లు.
అదిగోండి వచ్చేసాం ఆర్కే బీచ్ దగ్గరికి. వైజాగ్ కి స్పెషల్ అట్రాక్షన్స్ ఏమి అవసరం లేదు, ఈ బీచ్ ఒక్కటి చాలా అనిపిస్తుంది. ఒకసారి ఒకసారి నా బర్త్డే అక్కడ సెలబ్రేట్ చేశారు, గుర్తుందా అమ్మ?
అవును, బీచ్లో
బీచ్ లో
కిరణ్మయి, గౌతమ్, సమంత్, చెల్లి, ఇంకా అందరూ అనమాట, తులసి అందరూ ఉన్నారు.
అవునవును, తులసి
ఏం మ్యారేజ్కి వచ్చాం,
ఆ కిరణ్మయి మ్యారేజ్ అప్పుడే
కిరణ్మయి మ్యారేజ్కేనా?
అనుకుంటా.
అబ్బా భలే ఉందే బీచ్, చూడు ఎంత బాగుంది.
క్లైమేట్ కూడా చూడండి బాగుంది, మబ్బు మబ్బుగా చల్ల చల్లగా.
ఈ క్లైమేట్లో బీచ్కి వెళ్తే బాగుంటుంది.
మళ్ళీ వద్దామే, మనకి ఇప్పుడు ఇక్కడ టైం లేదు కదా.
వద్దాం, ఓకే మళ్ళీ వద్దాం.
వచ్చేసాం మా బుజ్జత్తాల ఇంటికి. ఇదిగోండి పార్క్ చేసేసి let's go let's go. ఎవరి సూట్ కేసు ఎవరి బ్యాగ్ వాళ్ళు తీసుకొని చలో. ఇదిగోండి బాయ్. ఇదిగోండి అదే మా బుజ్జత్తాల ఇల్లు పైన చేసాం. అమ్మ మా బుజ్జొచ్చాండి మొత్తం తులసికోటకి పూజలు, ఇక్కడ ముగ్గులు పూజలు, ఇక్కడ గడపకి లిఫ్ట్ గడపకు కూడా పూజ చేసింది చివరికి. ఇదిగోండి ఇది లిఫ్ట్ గడప, అక్కడ కూడా పూజ చేసేసింది అమ్మ. చలో మనం వెళ్దాం ఇంకా. బా భయపడ్డాను, ఇది నిజమైన కుక్కేమో అనుకోని. మా బుజ్జత్తాలు ఇంట్లోంచి ఇస్తున్నారా, మొత్తం బీచ్ కనిపిస్తూ ఉంటుంది ఇలాగా, ఏ గదిలోంచి అయినా కనిపిస్తుంది. ఇది హాల్లోంచి కదా, ఇంతకుముందు కూడా ఒకసారి చూపించినట్టున్నాను. ఇది హాల్లోంచి అనమాట. ఒక సైడ్ అంతా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది ఇలాగా, ఫుల్ చల్లగా గాలి వస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇదేమో పక్కన డైనింగ్ హాల్ నుంచి, డైనింగ్ హాల్ నుంచి కూడా ఇలా మొత్తం వ్యూ ఉంటుంది.
ఫుల్ సముద్రం విండోలోంచి మొత్తం ఇంట్లోంచి అంతా ఒక హాలు, డైనింగ్ హాలు, బాల్కనీ అన్నిటి నుంచి కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి ఇదేమో బాల్కనీ నుంచి అనమాట వ్యూ. అదే బీచ్, ఇదే ఇల్లు. మంచిగా పొద్దున్నే వాకింగ్ కూడా వెళ్ళిపోతూ ఉంటారు ఇక్కడి నుంచే. అండ్ మార్నింగే కాఫీ కూడా, ఇదిగోండి కాఫీ కార్నర్ ఇదే. ఇక్కడ కూర్చొని బాల్కనీలో మంచిగా సీ వ్యూని ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగుతారు అన్నమాట ఇక్కడ అత్తయ్య మామయ్య వాళ్ళు ఇక్కడ కూర్చొని. బీచ్ ఉంటే ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. అదిగోండి సూపర్ ఉంటుంది. ఇప్పుడు కూడా మంచిగా చల్లగా గాలి వస్తూ అసలు ఇల్లంతా ఫుల్ వెంటిలేషన్, విండోస్ తీస్తే ఇంకా గజ గజ వణికిపోతూనే ఉంటారన్నమాట. ఇప్పుడు అంత చల్లగాలి వస్తూ మొత్తం బాగుంటుంది.
అండ్ తను మా బుజ్జత్త వాళ్ళ కుక్ అనమాట, తన హెల్పర్. అసలు ఎంత రెస్పాన్సిబుల్ గా ఉంటారంటే వస్తారు టక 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 అన్ని తన పనులు తను చేసేసుకొని మొత్తం అన్ని చేసేసుకొని పొద్దున్న సాయంత్రం కూడా బయట తుడిచేసి ముగ్గేసి అంతా అలాగా మనం ఏది చెప్పక్కర్లే ఏం చేయక్కర్లేదు అనమాట. ఇంట్లో మనిషి లాగానే భలే కలిసిపోయి చేస్తారు. అండ్ వంటలు కూడా చాలా బాగా చేస్తారు.
చూడు బాగుంది, మంచి చమ్మక్ చెల్ల బ్లౌజ్ వేసావు, బాగుంది బాగుంది బాగుంది.
సూపర్ ఉంది. ఇగో చెప్తే అంటే మంచి చీర కట్టుకొచ్చేదంట చూడు.
చూడు ఈ చీర కూడా బాగుంది కదా.
ఏ మ్యాచింగ్ లేదే కట్టుకురాదు చీర.
అగ్గో మావయ్య వచ్చారు. హాయ్ మావయ్య.
బాయ్ అమ్మా, బాయ్ సచి.
బాయ్.
హాయ్.
హాయ్ మావయ్య, welcome welcome to our home మావయ్య.
ఎంతసేపు అయింది వచ్చి? మా మా ఇంటికి వచ్చి ఓ క్రియని ఒక నిమిషం ఉంది, తాళం పెట్టకపోతే మళ్ళీ అక్కడెక్కడ పెట్టారు.
ప్లీజ్ కమ్ ప్లీజ్ కమ్, రండి రండి రండి. మా ఇంట్లో మీ తాళం పెడుతున్నారా? ఓకే.
అది రివర్స్ డైలాగ్ అనమాట.
మరి మీ మేము వచ్చినప్పుడు మీరు ఇంట్లో లేరు, సో మేమే ఆ స్వాగతం చెప్తున్నాం.
అంటే కారు అక్కడ
ఇప్పుడు మా ఇల్లు ఇది.
అదే
పెడతారని
అదే
చెప్పింది.
ఇది బైక్ బైక్ పెట్టాము అడ్డుగానే, అంటే ఇక్కడ అవడం పెట్టేస్తాడేమో అని లక్కీగా ఇంకొంచెం ముందుకు పెట్టండి.
పార్కింగ్. ఓకే ఓకే,
అవునన్నయ్య, అక్కడ పెట్టొచ్చాం.
ఇదే కింద ఉన్నదే కదా.
అవునవును.
అవును అదే.
మీ ఇంట్లో రూల్ రాగానే తాళం చెవి పెట్టేస్తున్నారు.
మంచిదే కదా.
Hello, hi hi, welcome, how are you?
తాళా కోసం వెతుక్కుంటున్నాం మేము.
ఏంటి బాగానే అక్కడ ఏదో అడుగుతున్నారు.
చెప్పురే, how are you అంటే
రెండు మూడు క్వశ్చన్లు ఒకేసారి వచ్చేటప్పటికి వస్తుంది.
హాయ్ హట్
ఎట్లా మీద.
ఏం చేస్తున్నామ్మా?
అత్త ఏం చీర కట్టుకోవాలో డిసైడ్ చేస్తాను.
అయ్యయ్యో, ఇందాకే మనత్త ఫోన్ చేసి ఏదో కట్టుకుంటున్నా అని చెప్పింది, ఏదో మార్పిచ్చేసినట్టున్నావు.
మార్పించేశాను.
మార్పించేసావు.
ఇదిగో ఈ చీర కట్టుకుంటాను అని అంటుంది, వద్దు అని అన్నా.
ఈ చీర కడతాందా?
ఇది కడతానని అంది, ఉండు దీనికన్నా బాగున్నది తెస్తాను అని చెప్పి ఆ తర్వాత
మొత్తం షెల్ఫ్ ఎత్తుకేస్తున్నావా? బాగుంది.
నేకునే చీరే కాదు, వాళ్ళు కట్టుకునే చీర కూడా నేనే డిసైడ్ చేసేస్తాను.
డిసైడ్ చేసి ఇవన్నీ ఏంటి ఎగ్జిబిషన్
అవన్నీ ఎగ్జిబిషన్ అనమాట. ఇప్పుడు నేనేం
ఇదే ఇది
మొత్తం? ఇదిగోండి.
కడతాను ఏంటి
అమ్మవారి చీర, కనక మహాలక్ష్మి అమ్మవారు
అమ్మ తెచ్చింది.
ఏది చీర? ఓ కళ్ళు జిగేలు మనేట్టి ఇలా పరిచిపెట్టారేమిటి అన్నట్టు ఏంటి చీరలో ఇవన్నీ?
ఇది బుజ్జత్తకి
కనకమహాలక్ష్మి వారికి అమ్మని తీర్చమ్మన్నాను చూపించడానికి.
ఓహో బాగుంది బాగుంది.
బాగున్నది కదా ఇది.
అమ్మేమో విజయవాడ నుంచి తెచ్చింది, శతమానం భవతి నుంచి.
భవతి లేదు, అది శతమానం
శతమానం
మానసిక
సిల్క్స్ అంతే.
బాగుంటుంది అమ్మ సెలక్షన్ బాగుంటుంది అంటే అక్కడి నుంచి ఫోన్ చేసింది, ఏ చేస్తానో ఆ కలర్ ఉంది, ఏది నచ్చితే అదే తీసుకురా, నీ సెలక్షన్ చాలా బాగుంటుంది, వద్దని ఏ రోజు చెప్పలేదు కదా అని.
మరి ఫోటో పెట్టు, ఈ ఏమన్నదో.
ఏం అడగరు. అవును,
ఏం వద్దు మా ఫోటోలు పెట్టుకో,
నా ఇదిగో ఇది నా చీర,
ఇంతకీ నువ్వేం కడుతున్నావు? నువ్వు ఈ చీర అమ్మా? ఇది కూడా మా అమ్మ చీర, ఇది నా చీర. బుజ్జత్త నీ చీర ఇది?
నేను చేయరంగా అమ్మ మళ్ళీ మార్చేస్తాను
నేను తెయిస్తానన్నా ముందు.
నేను ఇంకా చీరను చూపించనే లేదు తెలుసా, అంటే ఆ రోజు బ్లౌజ్ స్టిచ్ అయ్యాక చూపించలేదు.
ఇక వదిన
అమ్మ.
నా చీర చూడు,
మొన్న హైదరాబాద్ లో తీసుకున్నాం కదా సంజమ్మ బ్లౌజ్ కుట్టించుకుంది.
ఇగో బ్లౌజ్
ఇదిగో
బ్లౌజ్ కుట్టించావు. ఇంకొకటి కూడా సంజమ్మ లాస్ట్లో కూడా వైలెట్ కలర్ చూపించేది, అది కూడా చాలా బాగుంది.
బాగుందా అమ్మా? అవునా, ఓకే.
అవును చాలా బాగుంది అది.
మా బుజ్జత్త అన్ని వీడియోలు చూసి ఇదిగోండి వీడియోలో ఏదో చీర చూపించానంట, అది కూడా బాగుందని చెప్తుంది. ఏది నీ చీర ఏది? ఇది వద్దన్నావు అది వద్దన్నావు, మరి ఇంకోటి తీసావా?
డార్క్ కలర్ పట్టు, డార్క్ కలర్ తీయమంటున్నాను. మరి మేమేమో మనత్తనేమో వైట్ మీద కలంకారీ డిజైన్ పట్టు చీర అది కట్టుకోమని.
ఓహో, మనందరం డార్క్ కలర్స్ అనా? ఓకే, అది మార్పిచ్చావా? అది ఫోన్లోనే డైరెక్ట్ చేస్తావా ఏది కట్టుకోవాలి అని చెప్ప?
నాకు నాకు గుర్తుంటాయి ఇలా చీరలన్నీ నేను తెలుసా.
ఓహో,
నా చీరలన్నీ వదిలి గుర్తుంది.
నేను చెప్పాను గృహప్రవేశంలో కట్టావు కదా ఆ పట్టు చీర కట్టుకో, ఈ మధ్య కట్టలేదు అంటే నిజమే వదిన మర్చిపోయాను, అదొకటి ఉంది కదా అంటుంది. అది కట్టు అంటే నా చీరలు నీకు బాగా గుర్తున్నాయి.
బుజ్జత హెయిర్ కట్ చేయించావా?
తిరుపతి వెళ్ళింది.
ఓ తిరుపతి వెళ్ళావు కదా, ఓకే ఓకే.
తిరుపతిలో ఇచ్చారు, తిరుపతిలో మొక్కు
ఓహోహో ఓకే ఓకే. ఫైనల్కి ఇది ఓకే చేసావా?
ఇగో మా వదినకి బెనారస్ చీర అన్నది, బెనారస్ శారీ కట్టమన్నా డార్క్ కలర్.
బనారస్ సారీయా? ఓకే, ఇది ఓకే చేసావా మొత్తానికి?
ఎస్ ఇప్పుడు కట్టిన తర్వాత ఐరన్ చేయించి, ఇప్పుడు చేయించు మాకు.
ఓకే. అంటే ఇంకా ఐరన్ ఎప్పుడు చేయించాలో కూడా నువ్వే చెప్తావా?
అత్తాళ్ళు మరీనే ఒకసారి ఇట్లా కట్టంగానే వాష్ చేసేస్తారు, ఐరన్లు చేయించేసేస్తారు.
వన్ ఐరన్ చే
మళ్ళీ చీర ఇలా కొంటమే జాకెట్లు ఎన్ని మోడల్స్ కుట్టించేస్తారో, ఏ చీరకైనా సరే జాకెట్ కుట్టించేస్తారు.
అదిగో మోడల్
నేను అనుకో అదా అదే ఇదే అని ముళ్ళు ఎడతానా, అత్తాళ్ళు అలా కాదు, కాటన్ చీర అయినా సరే బ్లౌజ్ ఉండాల్సిందే.
అవునవును, ఏ చీర బ్లౌజ్ మరి అది మెయింటెనెన్స్ అంటే.
అదే మరి సంజు చూడు పొడవు చాలా.
చాలు, పర్ఫెక్ట్. ఎంత పొడవు చాలు, మరి నెక్కకు పెట్టినా బాగోదు.
బాగోదేమో కదా.
ఇప్పుడు ఇంత లెంత్ ఉంటే నీకు కరెక్ట్గా ఇక్కడ వచ్చింది, బాగుంది బాగుంది. అందరికన్నా ఫస్ట్ నువ్వే రెడీ అయిపోయావు బుజ్జత్త.
నన్ను ఏడిపించేవాళ్ళు, ముందు పడ్డ చేపలన్నీ కుళ్ళిపోతాయి
అదే మరి చూడు.
అందుకని నువ్వు లేట్ రెడీ అవుతున్నావా?
అందుకనే నేను లేట్గా రెడీ అవుతున్నా.
సరే అవ్వండమ్మా.
ఫైనల్లీ ఇంకా అందరం రెడీ అయిపోయి ఫంక్షన్కి బయలుదేరిపోతున్నాం అనమాట.
రెడీయా బాబాయ్? నువ్వు రెడీయా మామయ్య? రెడీయా? మా చూడండి సాయంత్రం వేసారు పట్టారు. ఇలా లెఫ్ట్ తిరిగి ఇలా రైట్ తిరిగి పట్టుకుని అక్కడ ఆగిపోద్ది అంటాడు చూడండి. రోలర్ కోస్టర్ అలా వన్ కిలోమీటర్ స్ట్రైట్ గా అలా లెఫ్ట్ తిరిగి పట్టుకుని అక్కడ ఆగిపోద్ది.
అదిగో బీచ్ బీచ్ బీచ్.
ఏం కనిపిస్తుంది చీకట్లో beach?
వీక్ డేస్లో వీక్ డేస్ వల్ల ఇలాగా ఖాళీగా ఉంది. అదే వీకెండ్స్ అయితే
అమ్మ బాబా, శని సాటర్డే సండే వదిన అడుగు పెట్టలేము, చాలా Full rush.
అవును ఫుల్ జనాలు ఉంటారు. Novotel
Hotel seven star hotel.
Four hundred metres తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి.
ఇది నోవాటెల్ హోటల్ వచ్చినప్పుడల్లా చూపిస్తా ఉంటానండి. ఇదిగోండి అందరం ఎక్కేసేసాము. ఇదిగోండి సంజు,
హేమంత్
బుజ్జత్త మణత్త ఇటు పక్క సంబంధం ఉన్నాడు.
మణదిన, బుజ్జి వదిన.
చూడండి పక్క
ఇదిగో
అది కాదు కాదు, ఏంటి స్టిక్కర్ అయిపోయావు?
కాదు వెనక సీట్లు ఉన్నాయి తీసుకోవచ్చు కదా, టైం వేస్ట్ అయిపోతుందంట. పర్లేదు పర్లేదు అని చెప్పి
ఒక్క సీట్లోనే అందరూ బ్యాక్ సీట్ లో ఇరికిపోయావు.
ఈ రెండు సీట్లు చిన్నవి కదా,
అదంట.
ఓహో బేబీ సీట్
బేబీ సీట్లు
అవి బేబీ సీట్లు అంట.
అట
అయ్యయ్యో. ఇక ప్రేమ బాబు డ్రైవింగ్ మామూలే.
కాదు. దీనికి దీనికేమో కూతురు ఉంది, ఈ ఈ పిల్లకేమో ఇద్దరు టీనేజర్స్ ఉన్నారు ఏకంగాని.
నాకు.
ఈ బేబీ సీట్లు ఇలా మెయింటైన్ చేయడం కూడా గొప్పలే. ఈ
చూసా, అదే మరి
చూసావా మరి అలా కుదిరేసింది.
ఈ మెయింటెనెన్స్ ఈ మెయింటెనెన్స్ కి చచ్చిపోతున్నారు అందరూ.
అలా కుదిరేసింది. ముచ్చత కనపడట్లా, డార్క్ లో ఉంది. మనం ఫంక్షన్ లోకి వెళ్ళిన తర్వాత బాగా లైటింగ్ లో బోల్డ్ అని ఫోటోలు దిగుదాంలేండి.
అక్కడికి వెళ్ళాక తీసు నేను చూపిస్తాను ఎవరెవరు ఎలా రెడీ అయ్యారో ఫుల్ లుక్ నేను చూపిస్తానులేండి ఫంక్షన్కి వెళ్ళాక. ఇక్కడ ఏదో మొత్తం లైటింగ్ పెట్టుంది, ఇదేనా ఫంక్షన్ హాల్?
కాదు
చర్చి ఇదిరా,
ఇదేనా వచ్చేసాం.
చర్చి ఇది.
కాదా?
ఇది గవర్నర్స్ బంగ్లా.
ఇది కాదంటే అంటే లైటింగ్ ఏది ఉంటే అదే ఫంక్షన్ హాల్.
ఇది కాదా?
ఇంకా ఇంకా పావు గంట
ఏదో
దగ్గరే దగ్గరే
పడుతుంది
చూడు, అదేదో చూడు, ఎర్ర చీర కట్టుకున్నది నా పెళ్ళం అన్నట్టుగా.
అన్నారు కదా. అయ్యయ్యో లైటింగ్ పెట్టిన అని మన ఫంక్షన్ హాల్ అంటే కాదా?
వదిన. అది పుష్ప సినిమా చూసిందట ఎవరు, లక్ష్యమ్మ చూసితే అంటుంది వదిన, ఇలా చేపెట్టుకుని తగ్గేదే లేదు, లక్షరాజు రాకం తగ్గేదే లేదు.
తగ్గేదేలా
అమ్మో పేరు కూడా వాళ్ళే. సంపత్ వినాయకుని కూడా.
సంపత్ చాలా ఫేమస్
ఓకే ఓకే,
చాలా ఫేమస్.
వైజాగ్. ఏ కారు కొన్నా ఏ బండి కొన్నా
ఇక్కడ పూజ చేయాల్సిందేనా?
గుడి ఇందులో ఉంటుంది చూడండి.
ఓ చాలా మంది జనాలు ఉన్నారు.
తీసుకోమని అంటుంది వాళ్ళంతా.
ఒకసారి వైపరే బాబాయ్ మొత్తం ఈ బ్రిడ్జ్ నట్ట తీసుకో తీసుకో అని చెప్పి మరి తీయించుకుంటుంది మా మనత్త రికమెండేషన్ తో ఈ బ్రిడ్జ్ కూడా.
మరి మా వైజాగ్ తీవేటి మరి ఇప్పుడు మీ మీ హైదరాబాద్ లో గల్లీ
అదే
ఏమున్నాయి అంటే చూడవే, అమ్మాయి బొమ్మలు ఉన్నాయంటే వెళ్ళిపోయిందట అమ్మాయి.
గల్లీ గల్లీకి ఇలాంటి
అమ్మాయిలు బొమ్మలు ఉన్నాయట మధ్యలో.
ఉండు, ఇంకో ఇంకో బొమ్మ వస్తుంది, ఉండు ఇంకో బొమ్మ
ఇంకో బొమ్మ వస్తుందా? బొమ్మ చూపిస్తుంది అన్నమాట ఇప్పుడు మా మనత్త.
బొమ్మ పడుద్ది.
అదే ఆ బొమ్మ వీడియోలో పడాల్సిందే.
బొమ్మ పడుద్ది.
మీ వైజాగ్ మీ హైదరాబాద్ బోల్డ్ ఉండొచ్చు కానీ మా వైజాగ్ ఇదే.
ఓకే బాగుంది, మీ బ్రిడ్జ్ బాగుంది, మీ లైటింగ్ బాగుంది, మీ అమ్మాయి బొమ్మ ఇంకా కనపడలేదు కానీ ముందే చెప్పేస్తున్నాను బాగుంది.
ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్కి ఇదే దారి, అందుకే ఇంత అందంగా ఉంటది అనమాట.
ఓహో ఓ చాలా బాగుందండి మీ బ్రిడ్జ్.
అబ్బబ్బబ్బబ్బా. వాళ్ళ అత్తలు చెప్పటానికి ఇది ఎంజాయ్ చేయటానికి సరిపోయింది.
అమ్మాయి ఏది మనత్త ఇంతవరకు రాలేదు.
ఉండు, ఏదే రావే తిడుతుంది ఇక్కడ.
అమ్మాయో అమ్మాయో అన్నావు, ఏదా అని చూస్తుంటే రావట్లేదు.
అయ్యో లేదే,
లేదు బ్రిడ్జ్ అయిపోయింది, అమ్మాయి రాలేదు.
వెళ్ళిపోయింది ఇట్రా,
ఏమైంది? నుంచొని నుంచొని
వెళ్ళిపోయిందా వెయిట్ చేసి.
కాళ్ళ నొప్పులు పుట్టి వెళ్ళిపోయి ఉంటుంది.
కాళ్ళు నొప్పి, మోకాళ్ళు నొప్పులు కదా
అచ్చచ్చో, ఎందుకు అమ్మాయా బామ్మ?
అమ్మాయే.
మరి మా అప్పుడే మోకాళ్ళ నొప్పులా? ఆ ఇదిగో ఇదిగో ఇక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది చూడు, ఆత్మలాగా.
ఏది ఏది ఇదిగో ఈ అమ్మాయేనా అటుకు తిరిగి ఉందే.
ఇగో ఇక్కడ పక్కన ఉంది, ఇదిగో ఇదిగో ఇక్కడ భంగిమా ఈ అమ్మాయి అంట.
అరే రే రే రే,
అమ్మయ్య అమ్మయ్య చూపించేసి.
అటు ఉంది, వచ్చేటప్పుడు తీసుకుంది వెళ్ళే
అమ్మ మళ్ళీ ఉందా అమ్మ? ఈ బ్రిడ్జ్ కదా ఇక్కడతో అయిపోలేదా?
మళ్ళీ ఆఫర్.
అయ్యి బాబోయ్, ఈ బ్రిడ్జ్ కదా అనంతంగా మళ్ళీ వచ్చేటప్పుడు కూడా తీసుకోవాలేమే.
అదే అమ్మాయి అటు తిరిగి ఉందంట, ఇప్పుడు వచ్చేప్పుడు తీసుకు.
రామయ్య సిగ్నల్ దగ్గర రైట్కి వెళ్ళాలి. రైట్ తిరగ అదే
ఏదే అదేనా లైటింగ్ ఎదురుతుందా?
ఇదేనే లైటింగ్ ఉన్నదే సంజయ్.
బీరకాయ కూర వెళ్ళిపోయింది.
ఇందాక అదే లైటింగ్ చూపించి అగో అదే అంటే కాదన్నారు, ఇప్పుడు లైటింగ్ చూపించి అదిగో అదే అంటున్నారు. ఇగో ఇదేనంటండి ఆ లైటింగ్ కనిపించేదే ఇప్పుడు మేము వెళ్ళేది. కానీ సిగ్నల్ పడింది, వెయిట్ చేస్తున్నాం.
ఇంకా ఫంక్షన్ హాల్ కి అయితే రీచ్ అయిపోయామండి. అండ్ ఎంట్రన్స్ లోనే బ్యూటిఫుల్ గా అంతా ఇలా డెకార్ చేసి పెట్టారనమాట. సో అక్కడ మంచిగా అందరూ వచ్చి ఫొటోస్ అవన్నీ కూడా దిగుతూ ఉన్నారు. ఇంకా మేము కూడా మంచిగా అక్కడ నుంచి ఫోటోలు అవన్నీ దిగాము. అండ్ అందరి ఫుల్ లుక్లు అయితే ఇలా ఉన్నాయి. మణత్త, బుజ్జత్త, అమ్మ అండ్ నేను నలుగురము కలిసి వెళ్ళాం అనమాట. చెల్లి కొంచెం వాళ్ళ ఇంటి నుంచి డైరెక్ట్ గా వస్తాంది, సో తను ఇంకా రాలేదు. ఫస్ట్ టైం మేము వచ్చేసాము. సో ఇంకా మంచిగా ఫొటోస్ అయ్యి అన్ని తీసుకున్నాం. హైమత్ ఏమో లోపల ఉంది.
ఇక్కడ చూడండి ఏం జరుగుతుందో, ఫోటో సెషన్స్.
ఇప్పుడు
అంటే నీ ఫోటోలు వేరు, మా ఫోటోలు వేరు. మా అమ్మ తెచ్చింది అందరికీ.
ఇక్కడ చూడండి ఒక్కొక్కళ్ళతో ఫోటో దిగుతుంది అంట, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కటి తీసుకుంది చూడండి.
ఇదిగోండి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఫోటో సెషన్లే ఫోటో సెషన్లు.
ఎవరో చూడాలి
ఎవరంక చూడాలంటే అంటే చూడు నేను. ఏ బాగా వస్తున్నాయిరా నీ దాంట్లో, నాకు నీ ఫోన్ ఇచ్చేరా. మనత్త దగ్గర బ్యాగ్ తీసుకున్నా, సమంత్ దగ్గర ఫోన్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ బ్యాగ్ ఎంతమంది పట్టుకుంటారే?
మరి మన
మనత్త నీ బ్యాగ్ ఉన్న డిమాండ్ చేసావా?
ఎర్రమేది
నూరు రప్పచెల్లెలకి ఒకటే పట్టు చీరలాగా.
ఎప్పుడు అనేవాడు ఏడుగురు అప్పచెల్లెళ్ళకి ఒకటే పట్టు చీర అని.
ఓ ఏడుగురా, నేను నూరుగురు అనుకుంటున్నాను. ఇదిగోండి ఫోటో సెషన్ ఇక్కడ. ఈ రోజు మా కెమెరామ్యాన్ మీటార్ కెమెరామ్యాన్ సమంత్, మా అత్త కొడుకు. వాడి ఫోన్లో బాగా వస్తున్నాయి ఫోటోలు. ఇదిగోండి ఇంకా అందరూ ఆడి ఫోన్ అమ్మడి పడ్డారు.
మీరు రాలేదు ఇక్కడ వరకు వచ్చి
బాగున్నారా అండి అన్నయ్య? బాగున్నారా అన్నయ్య? ఇదిగో
బాగున్నారండి.
అవును,
నెమ్మదిగా నడవాలి.
బావాసా? ఓకే. You mean బావర్చి? అవునే, you mean Bawarchi?
మీకు ఆల్రెడీ తెలుసు కదండి, మా నాన్నకి నలుగురు సిస్టర్స్ ఉన్నారు, నలుగురు చెల్లెళ్ళు. సో అందులో ముగ్గురు అత్తయ్యలు, ముగ్గురు మామయ్యలు, అందరూ కలిసామన్నమాట. మా పెద్దత్త ఒక్కటి మిస్ అయింది. సో ఇంకా మేము అందరం కలిసామని అని అంటే ఫుల్ గోల గోల ఉంటది అనమాట. అండ్ అక్కడ పక్కనే పాటలు అవన్నీ పాడుతూ ఉన్నారు, లైవ్ ఆర్కెస్ట్రా కూడా పెట్టారనమాట. సో ఇంకా ఆ పాటలు ఇవి అన్ని వచ్చేస్తూ వాయిస్ సరిగా రికార్డ్ కాలేదు, లేకపోతే అసలు మేము మాట్లాడుతూనే ఉన్నాం. అండ్ ఇదిగోండి మా ఫ్యామిలీ పిక్. అంటే జనరల్ గా మేము ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఖచ్చితంగా అందరం కలిసి ఫ్యామిలీ పిక్ తీసుకుంటూ ఉంటాము. అండ్ మాకు స్టేజ్ ఎప్పుడు సరిపోదు అనమాట.
హాయ్ అండి.
నాదని చెప్తుంది అందరికి.
పర్లేదండి, పర్లేదు.
మేము మొయ్యడానికి తెచ్చుకున్నామండి.
ఈ బ్యాగ్ పోయడానికి
తెచ్చుకుందంట.
బాగా అది అసిస్టెంట్ ఇలా పెట్టుకున్నారు.
అంటే మా మన్నత కెనడియన్ కదా, అందుకని కాస్ట్లీ
U S plus Canada, U S plus Canadian రెండు
ఏయ్ మనత్త నానమ్మే.
అవును, మనత మా మనత పార్టీని ఎంత పెద్దగా ఫంక్షన్ హాల్లో
అట్ట
ఓకే.
భోంచేసిరండి, కబుర్లు ఆడుకుందాం. భోంచేసిరండి, భోంచేసిరండి, వెళ్ళండి.
మ్యాచింగ్ మ్యాచింగ్ ఇద్దరు బ్లూ బ్లూ.
సేమ్ సేమ్
అరే బయట తీసుకున్నామే ఫుల్ లుక్.
అవును, బయట బాగున్నాయి రెండు మూడు
తీసుకో తీసుకో.
నాదే నాదే మడత మడత
దానికి ఆ బ్యాగ్ కావాలంట.
బ్యాగ్ కావాలంటే
యష్ణ పాప చూడండి ఎలా ఉందో. ఆ స్పెడ్స్ మళ్ళీ. యష్ణ తల్లి హాయ్ చెప్పు, హాయ్. మళ్ళీ చూస్తుంది అటు చూడు.
హాయ్ ఎస్నా
ఆ అది అసలు కళ్ళజోడు మనం అదే.
కాదు స్టైల్ కాదు, బాగోదు బాగోదు కాదు, తీయట్లేదు. ఎస్నా.
అండ్ ఇదిగోండి మా చెల్లి అయితే ఇలా రెడీ అయింది. ఆ ఇది నీరూస్ లో తీసుకుందనమాట. ఒక లాంగ్ ఫ్రాక్ వేసుకొని ఇలా రెడీ అయ్యి వచ్చింది. సో ఇద్దరం మేమిద్దరం కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ బ్లూలు వేసుకున్నాము. అండ్ నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ శారీ మొన్న అర్బాస్ టెక్స్టైల్స్ లో తీసుకున్నాను, షేర్ చేశాను కదండి. ఆ బ్లౌజ్ ని కొంచెం హై నెక్ పెట్టించి ఇలా స్టిచ్ చేయించాను అనమాట. దానికి తగ్గ జ్యువెలరీ పెట్టుకొని ఇలా రెడీ అయ్యా.
ఇంతకీ function ఎవరిదో నేను చెప్పలేదు కదండి. మా హైమత్ ఉన్నారు కదా, వాళ్ళ బావగారు అబ్బాయిది అనమాట. అంటే మా శ్రీధర్ మామ వాళ్ళ అన్నయ్య కొడుకుది రిసెప్షన్. ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది. ఆ రిసెప్షన్ అటెండ్ చేయడానికి వచ్చాం అనమాట. ఎందుకంటే మ్యారేజ్ అటెండ్ చేయడానికి అవ్వలేదు. అండ్ ఇది మా బుజ్జి తల్లి తెలుసు కదండి, యష్నా పాప, మా హైమత్త మనవరాలు అనమాట. బుజ్జిది మంచిగా నడిచేస్తుంది కదా. మొన్ననే just few days back first birthday అయ్యింది. ఆడపిల్లలు అంతేనా భలే ముద్దుగా అనిపిస్తారు. దాని ఫ్రాక్ వేసుకొని మంచిగా బుడ్డి బుడ్డి అడుగులు వేసుకుంటూ నడుస్తుంటే ఎంత ముద్దుగా ఉందో అంత దాన్ని చూస్తూనే తిరుగుతూ ఉన్నాం అనమాట. అండ్ మా నలుగురు అత్తలకి కూడా మనవరాళ్ళు ఉన్నారండి. అందరూ అబ్బాయిలు ఎక్కువ పడుతుంటే మా అత్తలకు మాత్రం మనవరాళ్ళు వచ్చారనమాట. ఇదిగోండి మా వరుణ్, మణి అండ్ యష్నా పాప, మా హైమత్త పెద్ద అబ్బాయి అన్నమాట. అండ్ అలాగే మా మనత్త కూడా ఇప్పుడు నానమ్మ అయిపోయిందండి. మా గౌతమ్కి కూడా పాప పుట్టిందనమాట. సో అందుకే మేమంతా కూడా కంగ్రాచులేట్ చేసి పార్టీ కావాలి పార్టీ కావాలని అడుగుతూ ఉన్నాం అనమాట. అండ్ మా మణత్త హ్యాండ్ బ్యాగ్ తీసుకుందండి. ఆ హ్యాండ్ బ్యాగ్ ని నేను జాతీయం చేసి మొత్తం function అంతా నా చేతిలోనే ఉంది. ఆ హ్యాండ్ బ్యాగ్ నా శారీకి మంచిగా సెట్ అవుతుందని అనిపించింది అనమాట. సో అందుకని నా హ్యాండ్ బ్యాగ్ పట్టుకొనే మొత్తం అంతా తిరిగాను. జనరల్ గా నేనేమి బ్యాగ్ పట్టుకోను, బట్ మణత్త బ్యాగ్ నాకు బాగా నచ్చేసింది నా శారీకి. సో అందుకని అది పట్టుకునే తిరిగాను. సో function అయితే సూపర్ గా జరిగింది మొత్తం అంతా. ఇదిగోండి మా రెండో అత్త మణత్త కొండ మామయ్య, మా నాలుగో అత్త హైమత్త అండ్ శ్రీధర్ మామ, మా మూడో అత్త బుజ్జత్త అండ్ పాండు మామ, మా ముగ్గురు మేనత్తలు మామయ్యలు. మా నాన్న ఒక్కరు మిస్ అయ్యారు, అమ్మ బాబాయ్ వచ్చారు. సో ఇంకా అందరు అత్తలు మామలతో మేము కూడా దిగుతాం మేము కూడా దిగుతాం అని చెప్పి నేను చెల్లి కూడా జాయిన్ అయ్యాం. ఇంకా అలాగే అమ్మని రా రానని అమ్మని కూడా జాయిన్ అవ్వమంటే ఇదిగోండి మొత్తానికి అత్తలు మామలు అమ్మ నేను చెల్లి అందరం కలిసి మంచిగా ఇలాగ కొన్ని ఫొటోస్ తీసుకున్నాం. అండ్ అలాగే అందరం కలిసి ఒకేసారి మనత్త వాళ్ళకి కంగ్రాచులేట్ కూడా చేసాము. మా అత్తలు మేము కలిసామంటే ఎంత గోలగోలగా ఎంత సందడి సందడి చేస్తామో తెలుసు కదండి. ఆల్రెడీ సేమ్ ఇంకా మా అత్తల పోలికే వచ్చింది నన్ను అంటుంటారన్నమాట నన్ను చాలా మంది. ఎందుకంటే నేను కూడా అట్లనే కొంచెం గోలగోల చేసుకుంటూ కొంచెం గట్టిగా మాట్లాడుతూ ఉంటాను కదా. ఇంకా మేము కలిసామంటే అసలు టైం ఇట్టే గడిచిపోద్ది అనమాట. అసలు ఎప్పుడు ఈవినింగ్ అయింది, ఎప్పుడు రాత్రి అయిపోయింది, function ఎప్పుడు అయిపోయింది, అందరూ ఎప్పుడు వెళ్ళిపోయారు, ఇవన్నీ కూడా ఏమీ తెలియలేదు. మా పాటను మేము మా వైపులో మేము అలా కొట్టుకెళ్ళిపోతా ఉన్నాం అంతే.
ఇదా మళ్ళీ నా Thums Up. Okay, Thums Up. ఇప్పుడు గౌతమ్ కా?
Bye bye.
ఇంకా టైమే తెలియకుండా function అంతా అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా మేమైతే ఇంకా గోల గోల చేస్తూనే ఉన్నాం అనమాట. అందరూ వెళ్ళిపోయేంత వరకు కూడా మేము అక్కడే ఉండి ఆ తర్వాత బయలుదేరాము. చాలా బాగా జరిగింది. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.